తెలంగాణ బీజేపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వింతగా తన నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యవహారాలపై ఆయన ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ తివారీకి ఫుట్బాల్ ని గిఫ్ట్ గా ఇచ్చారు. ఇక రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో పార్టీ వ్యవహారంపై కొండా విశ్వేశ్వరరెడ్డి ఆగ్రహంగా ఉన్నారు. తనను ఫుట్బాల్ ఆడుకుంటున్నారని మండిపడుతున్నారు. చంద్రశేఖర్ తివారీని కలిస్తే రామచంద్రరావును కలవమంటున్నారని, రామచంద్రరావును కలిస్తే అభయ్ పాటిల్ని కలవమంటున్నారని, అభయ్ పాటిల్ని కలిస్తే ఇంకొకరి పేరు చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక జిల్లా అధ్యక్షుల తీరు, పార్టీ కార్యక్రమాల సమన్వయం లోపంపై ఎంపీ గుస్సాగా ఉన్నారు. దీంతో రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ తివారీకి ఫుట్బాల్ ఇచ్చి నిరసన వ్యక్తం చేయడం తెలంగాణ బీజేపీలో సంచలనంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఏంటి తెలంగాణ బీజేపీలో తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు, ఈ నేపథ్యంలో మరి ప్రస్తుత పరిస్థితి ఏంటి?
Thank you Durga. ప్రస్తుతం తెలంగాణ కాషాయ పార్టీలో అంతర్గత విభేదాలు రోజు రోజుకి బయటపడుతున్నటువంటి అంశాన్ని మనం ఇప్పటివరకు చూస్తూ వచ్చాం. ముఖ్యంగా అటు కరీంనగర్కు సంబంధించినటువంటి అంశం కానీ ఇతర నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంతర్గత విభేదాలకు సంబంధించి ఇప్పటివరకు కూడా మనం చూస్తూ వచ్చాం. కానీ తాజాగా చేవెళ్లకు సంబంధించినటువంటి అంతర్గత విభేదాలు ఈరోజు బయటపడ్డాయని చెప్పాలి. ఎందుకంటే చేవెళ్లకు సంబంధించినటువంటి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వచ్చి ఈరోజు నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్లమెంట్ లో ప్రధానంగా అటు రంగారెడ్డి కానీ వికారాబాద్కు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు ఎవరు కూడా తనకి పార్టీ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇతర ఏ అంశాలను కూడా తనకి తెలియకుండా వారికి వారే ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటూ కూడా ఈ రోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జి అయినటువంటి మనోజ్ తివారికి ఈ రోజు చంద్రశేఖర్ తివారికి ఈ రోజు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో ఒకవైపు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా వికారాబాద్ జిల్లా అధ్యక్షులు ఇద్దరు కూడా తనని ఫుట్బాల్ ఆడుకుంటున్నారంటూ కూడా ఆ ఫుట్బాల్ ని తీసుకొచ్చి చంద్రశేఖర్ తివారికి గిఫ్ట్ గా ఇచ్చి తన నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ ఇద్దరు జిల్లా అధ్యక్షుల మధ్యలో నేను ఫుట్బాల్ గా మారిపోయాను, నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారంటూ చంద్రశేఖర్ తివారికి ఫుట్బాల్ గిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా చంద్రశేఖర్ తివారీ మాట్లాడుతూ ఆ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావుకి తెలియజేయండి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికే రామచంద్రరావుకి తన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అంశానికి సంబంధించి ఇప్పటికే వివరించడం జరిగింది. కానీ ఆయన మిమ్మల్ని కలవాలంటూ కూడా సూచించడం జరిగింది. దానిలో భాగంగానే మిమ్మల్ని కలుస్తానంటూ కూడా ఈ సందర్భంగా చంద్రశేఖర్ తివారికి చెప్పడం జరిగింది. మరొక వైపు చంద్రశేఖర్ తివారికి ఈ అంశాలు వివరిస్తున్నటువంటి సమయంలోనే నాకు కాదు అభయ్ పాటిల్కు దీనికి సంబంధించినటువంటి అంశాన్ని చెప్పండి అంటూ కూడా అభయ్ పాటిల్ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ దీనిపైన కొండా విశ్వేశ్వరరెడ్డి తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఒకరికి చెప్తుంటే మరొకరికి చెప్తున్నారు, కానీ నా పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుని కంట్రోల్ చేసేటటువంటి అంశాన్ని మాత్రం వాళ్ళు చెప్పడం లేదనేటటువంటి ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. ముఖ్యంగా దీంతో పాటు మరొకవైపు ఆ నియోజకవర్గంలో వరుసగా జరుగుతున్నటువంటి పార్టీ కార్యక్రమాలకు సంబంధించి, అదేవిధంగా తాజాగా రంగారెడ్డి జిల్లాలో అధ్యక్షుడు పర్యటించినటువంటి అంశానికి సంబంధించి నాకు ఎటువంటి వివరణ ఇవ్వలేదు, ఎటువంటి నివేదికను ఇవ్వకుండానే ఆయన జిల్లా పర్యటన చేశారు. ఆ సందర్భంగా అధ్యక్షుడికి సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి నాకు ఏ ఒక్క విషయం చెప్పలేదంటూ కూడా ఈ సందర్భంగా చంద్రశేఖర్ తివారీ ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన రాష్ట్ర నాయకత్వం ఏ విధంగా స్పందిస్తుందన్నది చూడాలి. ఎందుకంటే కొండా విశ్వేశ్వరరెడ్డికి సంబంధించి ముఖ్యంగా గత కొన్ని రోజులుగా ఆయన పార్లమెంటు నియోజకవర్గంలో ఆ రెండు జిల్లాల అధ్యక్షులకు సంబంధించినటువంటి అంశం తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే ఒకవైపు ఆ ఇద్దరు జిల్లా అధ్యక్షుల్ని వెనుక నుండి ఒక రియల్టర్ నడిపిస్తున్నారనేటటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర నాయకత్వం ఆ దిశగా అడుగులు వేసి ఆ కొండా విశ్వేశ్వరరెడ్డికి జరుగుతున్నటువంటి అంశం పైన చెక్ పెడుతుందా లేదా అన్నది మాత్రం చూడాలి.
Right, thank you Nagendra.